మిస్ ఇండియా పోటీల్లో నెగ్గడం చాలా సులువే అంటున్నారు చాలామంది. కానీ మిస్సెస్ ఇండియాలో వరల్డ్ వైడ్ పోటీల్లో నెగ్గాలంటే అంత ఈజీ కాదంట. దీనికి ఓ కారణం ఉంది. అదేంటయ్యా అంటే మిస్సెస్ ఇండియా అనగానే పోటీల్లో పాల్గొనే మహిళ వివాహమై ఉంటుంది. వివాహం అయ్యాక కూడా ఫిజిక్ను పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలంటే చాలా శ్రమతో కూడిన పనే. అయితే నటుడు అజయ్ భార్య శ్వేతా రావూరి హాట్ మోందా నిర్వహించిన 2017 మిస్సెస్ ఇండియాలో వరల్డ్ వైడ్ పోటీల్లో ఫైనల్ రౌండ్కి ఎంపికైన తన సత్తా ఏమిటో నిరూపించారు. తన భార్య ఫైనల్ రౌండ్కి చేరడంపై నటుడు అజయ్ ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆమె ఫేస్బుక్లో పేజీను షేర్ చేశారు. ఆమె ఇంతలా కష్టపడి ఈ స్థాయికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మిస్సెస్ ఇండియా వరల్డ్ వైడ్ 2017 కిరీటాన్ని దక్కించుకుంటుందని అనుకోవచ్చు. డౌట్ లేదు, కిరీటం వచ్చేస్తుందిలే.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.